Mega power star Ram Charan హీరోగా వస్తున్న latest movie Game Changer. Tamil star director Shankar తెరకెక్కిస్తున్న ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఇప్పటికే 80% షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. కారణం RRR లాంటి గ్లోబల్ హిట్ తర్వాత రామ్ చరణ్ నుండి వస్తున్న సినిమా కావటం, అందులోనూ దర్శకుడు శంకర్ ఈ సినిమాను తెరకెక్కిస్తూ ఉండటం. దీంతో ఈ సినిమాపై రోజు రోజుకి అంచనాలు భారీగా పెరుగుతున్నాయి. అంతేకాదు, ఈ సినిమా గురించి వినిపిస్తున్న చిన్న న్యూస్ అయినా క్షణాల్లో వైరల్ అవుతుంది. తాజాగా అలాంటి మరో న్యూస్ నెట్టింట వైరల్ అవుతుంది. అదేంటంటే ఈ game changer సినిమాలో రామ్ చరణ్ రెండు విభిన్న పాత్రల్లో కనిపించనున్నాడు. అందులో ఒకటి ప్రెజెంట్ జనరేషన్ కు సంబంధించిన ఐఏఎస్ అధికారి పాత్ర కాగా, మరొకటి 80 దశకానికి సంబంధించిన పాత్ర. ఈ పాత్రకు లుక్ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అప్పటి నుంచి సినిమాపై అంచనాలు నెక్స్ట్ లెవెల్ కు చేరుకున్నాయి. పొలిటికల్ బ్యాక్ డ్రాప్ లో వస్తున్న ఈ సినిమాలో సామాజిక అంశాలతో పాటు ప్రేమ, స్నేహం, ప్రతీకారం, నమ్మక ద్రోహం వంటి ఆడియన్స్ ను మెస్మరైజ్ చేస్తాయట. క్లైమాక్స్ ఆడియన్స్ కు పీస్ లా ఉంటుందని శంకర్ గల చిత్రాలు ఒకే ఒక్కడు, భారతీయుడు, అపరిచితుడు. శంకర్ గత చిత్రాలు ఒకే ఒక్కడు, భారతీయుడు, అపరిచితుడు వంటి సినిమాల రేంజ్ ఇంపాక్ట్ అవుతుందని టాక్. మరి రిలీజ్ తర్వాత game changer సినిమా ఎంతవరకు అంచనాలను అందుకుంటుందో చూడాలి. ఇక సినిమాలో రామ్ చరణ్ జోడీగా బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ నటిస్తూ ఉండగా శ్రీకాంత్, అంజలి, సునీల్, నవీన్ చంద్ర తదితరులు నటిస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖ నిర్మాత దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. అయితే ఈ సినిమా రిలీజ్ డేట్ పై మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు.